Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను చక్కెర పొంగల్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ చక్కెర పొంగలి కూడా మనకి గుడిలో ప్రసాదంలో పెట్టినప్పుడు సువాసనలు వెదజల్లుతూ భలే కమ్మగా ఉంటుంది కదండి. ఆ చక్కెర పొంగలిని మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ ఒక్క పొడి ఉంటే చాలండి, కమ్మనైన చక్కెర పొంగలి చేసుకోవచ్చు. ముందుగా మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ సోంపుని, ఒక 20 వరకు యాలక్కాయలు, ఒక 2 జాపత్రీలు వేసుకొని ఇలా ఒక చిన్న జాజికాయని తీసుకొని దంచుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని మనం చక్కెర పొంగల్లోకి, పరమాన్నంలోకి, ఈ శ్రావణ మాసంలో ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదండి, ఆ ప్రసాదాల్లో వేసుకోండి. మనకి టెంపుల్లో తిన్న ప్రసాదం ఫీలింగే వస్తుంది మన ఇంట్లో చేసుకున్నప్పుడు, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చక్కెర పొంగలి ప్రిపేర్ చేసుకుందాము. చక్కెర పొంగలి కోసమని ఒక కప్పు నిండుగా రైస్ని, ఒక కప్పు నిండుగా పెసరపప్పుని మనం ఏదైతే గిన్నెలో చక్కెర పొంగలి చేసుకోవాలనుకుంటున్నామో అదే గిన్నెలో వేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రం చేసుకోవాలి పప్పుని, రైస్ని. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత వాటర్ అంతా వడకట్టేసి ఇప్పుడు స్టవ్ పైన మీడియం ఫ్లేమ్ ఉంచుకొని కొద్దిగా తడిగా ఉంటుంది కదండి బియ్యము పప్పు, ఆ తడి అంతా పోయే వరకు ఇలా కలుపుకుంటూ మనం వేయించుకోవాలి. ఇలా తడి అంతా పోయిన తర్వాత ఇందులోకి మనం 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ బంగారు వర్ణం వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఒక 5-6 నిమిషాలన్నా టైం పట్టిద్ది. చూడండి, ఎర్రగా వేగింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం 1:3 వాటర్ వేసుకోవాలన్నమాట. అంటే 2 కప్పులు తీసుకున్నాను కదండి బియ్యము పప్పు కలిపి, నేను 6 కప్పుల వాటర్ని వేస్తున్నాను. ఇలా 6 కప్పుల వాటర్ వేసుకున్న తర్వాత ఓసారి అంతా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనకి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చక్కెర పొంగలి మీకు కాస్త మెత్తగా కావాలి, ముద్దలాగా కావాలి అనుకుంటే 1:4 అయినా వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనకు మెత్తగా ఉడికిపోయింది కదా పప్పు మళ్ళీ బియ్యం. ఇప్పుడు ఇందులోకి బెల్లంని యాడ్ చేసుకోవాలి. బెల్లం అండి, ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల బెల్లంని వేసుకోవాలి. అంటే మొత్తం 4 కప్పులు వేస్తున్నాను బెల్లంని. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత స్టవ్ను ఇప్పటి నుండి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, అస్సలు మాడిపోకూడదు. మనం బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లం పాకంలో కూడా ఈ రైస్ పప్పుని మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఓసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ అడుగంటకుండా ఈ బెల్లం పాకంలో ఉడికించుకోవాలండి. ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇలా మనకి నెయ్యి అంతా పైకి తేలుతూ ఉంటుంది కదా, అప్పుడు ఇందులోకి ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదండి, యాలక్కాయలు జాజికాయ అన్నీ కలిపి ఆ పొడిని హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని ఓసారి కలిపేయాలి. కలిపిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోపు మరొక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత అందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అంటే నేను కాజు, ఎండు కొబ్బరి, కిస్మిస్ తీసుకున్నానండి. ఇలా దోరగా వేపుకోవాలి. ఎండు కొబ్బరిని సన్నగా కట్ చేసుకొని ముక్కల్లాగా వేసుకోవాలి. మనకు తింటున్నప్పుడు చాలా కమ్మగా ఉంటాయి. ఇలా దోరగా అయిన తర్వాత ఇంకా చక్కెర పొంగల్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఓసారి అంతా కలిపేసి ఇంట్లో ఉంటే కనుక కొద్దిగా చిటికెడు అంటే చిటికెడే అండి పచ్చకర్పూరం పౌడర్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఓసారి అంతా కలిపేసి ఇంకా స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేస్తే టేస్టీగా ఉండే చక్కెర పొంగలి ప్రసాదం రెడీ అయిపోయింది. ఈ ప్రసాదం కనుక ఇంట్లో చేస్తే ఇల్లంతా గుమగుమలాడిపోతుంటుందండి. మనకి ఈ ప్రసాదం తిన్న వాళ్ళు టెంపుల్ నుండి తెచ్చావా అని తప్పకుండా అడుగుతారు, అంత కమ్మగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ ప్రసాదం రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.